జిల్లాలో అమూల్ పాల సేకరణ కేంద్రాల ద్వారా పాడి రైతుల నుంచి పాల సేకరణ ప్రక్రియ వేగవంతం చేయడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. ప్రజల ఆర్థిక సాధికారత పెంచే క్రమంలో అమూల్ కేంద్రాల ద్వారా పాల సేకరణ చేపట్టడం జరుగుతోందని అన్నారు. కొవ్వూరు మండలం నందమూరు గ్రామంలో జగనన్న పాలవెల్లువ కార్యక్రమంలో భాగంగా పాల సేకరణ కేంద్రాన్ని collector Madhavilatha, sub collector Ashutosh Srivastav లబ్ధిదారులతో కలిసి ప్రారంభించారు. కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ పాల సేకరణ కేంద్రాల ద్వారా దళారుల ప్రమేయం లేకుండా తగిన ధర చెల్లించడం జరుగుతోందన్నారు. ఇప్పటికీ కొవ్వూరు డివిజన్ పరిధిలోని 5 మండలాల్లో 44 పాల సేకరణ కేంద్రాలు అందుబాటులో ఉన్నాయని, నేడు మరో 42 కేంద్రాలను ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రస్తుతం సుమారు 5000 లీటర్ల పాల సేకరణ చేస్తున్నామన్నారు. ప్రస్తుతం కొత్తగా ఏర్పాటు చేసిన 42 కేంద్రాల ద్వారా ఒక్కొక్క కేంద్రం ద్వారా రోజుకి 160 లీటర్ల పాలు సేకరణ లక్ష్యంగా సాధించే ప్రణాళిక సిద్ధం చేసినట్లు పేర్కొన్నారు. త్వరలో కాపవరం బల్క్ మిల్క్ యూనిట్ అందుబాటులోకి తీసుకుని వస్తామన్నారు. జిల్లా పశుసంవర్ధక అధికారి డాక్టర్ ఎస్జిటి సత్యగోవింద్, ఇతర అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.